నాకు ఇద్దరు కొడుకులండి, ఒకడికి 19 సంవత్సరాలు, ఒకడు 17 సంవత్సరాలు. సరే, చరిత్ర అంత చెప్తే చాలా టైం ఉంది, కానీ ఇద్దరు ఇంటర్మీడియట్లు అయిపోయినాయి, ఒకడు ఇంజనీరు, ఒక డాక్టర్కి వెళ్ళడానికి రెడీ అయిపోతే ఒరిస్సా సేవకి సువార్తకు తీసుకెళ్ళి సువార్తకి వెళ్ళాం. అడవుల్లోకి వెళ్ళి సువార్తకి వెళ్ళి వచ్చిన తర్వాత మలేరియా వ్యాధి వచ్చి ముగ్గురు మూలపడ్డాం. ముగ్గురులో ముగ్గురు వెళ్ళిపోతారు అనుకున్నారు, కానీ మొత్తం మీద నన్ను పెద్దబాబుని దేవుడు ఎందుకో పైకి లాక్కొచ్చాడు. చిన్నబాబు మాత్రం ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. వాడు 17 సంవత్సరాలు, 17 సంవత్సరాలు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. మంచి కీబోర్డ్ ప్లేయర్ వాడు, మంచి అందగాడు, ఎత్తైన మనిషి. ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు 17 సంవత్సరాల వయసులో. వెళ్ళిపోయిన తర్వాత నేను కానీ నా భార్య కానీ అస్సలు ఏమాత్రం బెంగ బెదురు అనేది ఏమీ లేదు. ప్రభు మమ్మలను ఈ వాక్యము ద్వారా బలపరిచి సింహపు గుండె లాంటి గుండెనిచ్చి నిలబెట్టాడు. ఆమేన్.
హల్లెలూయా.
వాడు వెళ్ళిపోయినప్పుడు వాడు సింపుల్గా ఏడుస్తూ తీసుకెళ్ళి పెట్టేలే. ఒకరోజు ఆపి ఆ తర్వాత రోజు నేను అప్పుడే ఐసీయూలో నుంచి వచ్చాను బయటికి. నేను అలా చూస్తే తీసుకెళ్ళిపోదామని చూస్తున్నారు, కాదు అట్ట పెట్టండి అని చెప్పి తర్వాత పెట్టి రథాలు కట్టించి ఊరేగింపు చేయించి, ఊరేగింపు అంటే సువార్త మన ఊరేగింపు కదా. నేను నా భార్యతో చెప్పాను, ఇదిగమ్మాయి యేసయ్య నిరీక్షణ ఎంత గొప్పదో మనకు చెప్పే టైం వచ్చింది. పెట్టి మధ్యలో పెట్టుకుందాం, వాడిని మధ్యలో పడుకోబెట్టుకున్నాం కదా మనిద్దరం, అలాగే ఆడు పెట్టి మధ్యలో పెట్టుకుందాం. ఆ పక్క నువ్వు నిలబడు, ఈ పక్క నేను నిలబడతాను. దేవుని పిల్లల నిరీక్షణ ఎంత గొప్పదో సువార్తను ప్రకటించుకుంటూ వెళదామని చెప్పి సువార్తను ప్రకటిస్తూ, ఇదిగో యేసు ఎందుకు గొప్పడు తెలుసా? వెళ్ళిపోయినటువంటి మన ప్రియులను మరలా కలుసుకునే కృప ఇచ్చాడు ఆయన దేవుడు. అందుకే రక్షకుడు ఆయన. మేము మా అబ్బాయిని మరలా కలుసుకోబోతున్నాం. అమ్మా అంత సైలెంట్ అయిపోయారేటి? సువార్త చెప్తున్నాను అలాగా, మరలా మా అబ్బాయిని కలుసుకోబోతున్నాం, మేము మా అబ్బాయిని మరలా చూడబోతున్నాం. ఈ గొప్ప నిరీక్షణ ఇచ్చింది యేసు ఒక్కడే. అందుకే యేసయ్య దగ్గరికి రండి అని సువార్త చెప్పుకుంటూ వెళ్ళి వాడిని సమాధి చేసి వచ్చాం, భూస్థాపన చేసి వచ్చాం. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ ఆఖరి టైం కూడా వదిలిపెట్టలే, మళ్ళా వాడిని కలుసుకుంటాం. ఎందుకంటే వాడు 14వ ఏటలోనే మారు మనసు పొంది బాప్తీసం పొంది దేవునికి గొప్ప సేవ చేశాడు. 17 సంవత్సరాల్లోనే వాడు చాలా గొప్ప సేవ చేశాడు. నాతో సమానంగానే పరిచయం చేశాడు. కీబోర్డ్ ప్లేయర్ కదండి.
ఇప్పుడు మాకు కలవరం లేదు. ఎందుకు? ఓ పథకం ఉంది. అది జగన్ గారు ఇచ్చిన పథకం కాదు, రక్షకుడైన యేసయ్య ఇచ్చిన పథకం. ఏందా పథకం అంటే, వెళ్ళిపోయినటువంటి మన ప్రియులు వారు క్రీస్తునందు ఉన్నవారైతే కనుక మరలా మనం వారిని ఎదుర్కోబోతా ఉన్నాం. Praise the Lord.
హల్లెలూయా.
దేవుడు ఆయన వారిని వెంట పెట్టుకొని రాబోతున్నాడు. అందుకే క్రీస్తు యేసునందుండి ఎవరైనా చనిపోతే గనక అస్సలు కలవరపడొద్దని నేను చెప్పే తాత్పర్యం, ఏడవద్దని నా తాత్పర్యం. ఎప్పుడు ఏడవాలి తెలుసండి? వాళ్ళు క్రీస్తులో లేకుండా చచ్చిపోతే మాత్రం ఏడవండి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళని చూడడం ఇంకా.